ఒకరేమో రాష్ట్ర ముఖ్యమంత్రి, మరొకరు కేంద్ర మంత్రి. పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా ఇద్దరికీ అదనపు బాధ్యతలు. జాతీయ పార్టీల రాష్ట్ర అధ్యక్షులకు క్షేత్రస్థాయిలో పార్టీ వ్యవహారాలు పట్టించుకునే తీరిక దొరుకుతోందా? కొత్త సారథుల కోసం రెండు పార్టీలు జరుగుతున్న కసరత్తు ఎందాకొచ్చింది? ఎన్నికలు కాగానే అధ్యక్షుల మార్పు ఉంటుందని హైకమాండ్ చెప్పినా రెండు పార్టీల్లో ఎందుకు ఆలస్యం జరుగుతోంది? జాతీయ పార్టీల అగ్రనేతల ఆలోచన ఏంటి? కాంపిటీషన్తోనే నిర్ణయం ఆలస్యమవుతోందా, లేక ఇంకేమన్నా కారణాలు ఉన్నాయా?
టీపీసీసీ కొత్త అధ్యక్షుడెవరు? తెలంగాణ BJP పగ్గాలు ఎవరికి? జాతీయ పార్టీల జాప్యమెందుకు? రెండు పార్టీలకు అధ్యక్షులు ఉన్నారు. కాకపోతే అంతకు మించిన కీలక బాధ్యతల్లో ఉన్నారు. తెలంగాణ Congress ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డే అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. ఇక మరో జాతీయ పార్టీ BJP రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి ప్రస్తుతం కేంద్ర మంత్రిగా, జమ్మూ కాశ్మీర్ ఎన్నికల ఇన్ఛార్జిగా బిజీగా ఉన్నారు. ఎన్నికలకు ముందే రెండు పార్టీల కొత్త అధ్యక్షుల నియామకం జరుగుతుందని భావించారు. పార్టీల అధ్యక్షులు కీలక హోదాల్లో ఉండడంతో ఎన్నికలు పూర్తయ్యాక Congress, BJP హైకమాండ్లు వెంటనే ఆ పని పూర్తి చేస్తాయనుకున్నారు. కానీ ఎందుకో రేపు మాపు అంటూ ఇంకా ఆలస్యం అవుతూనే ఉంది. దీంతో ముఖ్యమంత్రిగా బిజీ షెడ్యూల్ ఉండే రేవంత్ రెడ్డే తెలంగాణ Congress అధ్యక్ష బాధ్యతలు కూడా చూస్తున్నారు. కేంద్ర మంత్రిగా బీజేపీలో కీలక బాధ్యతల్లో తలమునకలై ఉండే కిషన్ రెడ్డి తెలంగాణ పార్టీ సారథ్య బాధ్యతలు కొనసాగిస్తున్నారు. తెలంగాణలో Congress ని అధికారంలోకి తీసుకొచ్చేందుకు టీపీసీసీ అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి పెద్ద పోరాటం చేశారని చెప్పొచ్చు. ముఖ్యమంత్రి అయ్యాక పాలనలో తనదైన ముద్ర వేసే ప్రయత్నాల్లో ఉన్నారు రేవంత్ రెడ్డి. పాలనపైనే సీరియస్గా దృష్టి పెడుతున్నారు. దీంతో గతంలోలా పూర్తి స్థాయిలో పార్టీని పర్యవేక్షించడం కష్టమైపోతోందన్న అభిప్రాయం ఉంది. ముఖ్యమైన సమావేశాలు, పార్టీ పరమైన నిర్ణయాలు జరిగిపోతున్నా జిల్లాలు, నియోజకవర్గాల స్థాయిలో పార్టీ పరిస్థితులను సమీక్షించేంత సమయం ఆయనకు దొరికే అవకాశం లేదు. బీఆర్ఎస్ని ఓడించి అధికారంలోకొచ్చిన Congress పార్టీని మరింత బలోపేతం చేయడం కూడా సీఎం రేవంత్ ముందున్న లక్ష్యం. సీఎంగా రేవంత్ రెడ్డి పాలనపై పూర్తి దృష్టి పెట్టేలా పార్టీ పగ్గాలు మరొకరికివ్వాలన్న ఆలోచనలో ఉంది హైకమాండ్. సీఎం రేవంత్ రెడ్డి ఆ మధ్య ఢిల్లీ టూర్లో ఉన్నప్పుడే టీపీసీసీ వ్యవహారం కొలుక్కొస్తుందని Congress శ్రేణులు భావించాయి. దీనికి సంబంధించి అగ్రనాయకత్వం కసరత్తు కూడా ప్రారంభించింది. అయితే అధికారంలో ఉన్న రాష్ట్రంలో పార్టీ పగ్గాలు ఎవరికి అప్పగించాలో Congress నాయకత్వం తేల్చుకోలేకపోతోంది. తెలంగాణ పీసీసీ అధ్యక్ష పదవి కోసం తీవ్ర పోటీ ఉంది. Congress సీనియర్లంతా ఎవరికి వారే హైకమాండ్ దగ్గర లాబీయింగ్ చేస్తున్నారు. దీంతో హైకమాండ్కి టీపీసీసీ అధ్యక్ష పదవి పెద్ద తలనొప్పిగా మారిందని చెప్పొచ్చు. సామాజిక వర్గాల పరంగా సీనియర్ లీడర్ల పేర్లను పరిశీలిస్తోంది Congress అధిష్టానం. అందరికీ ఆమోదయోగ్యుడైన నాయకుడి కోసం పార్టీ చేపట్టిన కసరత్తు ఇంకా కొలిక్కి రాలేదు. ఇంకెన్నాళ్లు పడుతుందో పార్టీ నేతలకి అంతుపట్టడం లేదు. దీంతో పార్టీ వ్యవహారాలను ఇంకా ముఖ్యమంత్రే పర్యవేక్షించాల్సొస్తోంది.
BJP అధ్యక్ష పదవి విషయంలో తెరవెనక చాలా తతంగం నడుస్తోంది. ఆ పార్టీలో ఎప్పుడూ లేనంత పోటీ కనిపిస్తోంది. ఇదివరకు బండి సంజయ్ BJP రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఆయన స్థానంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి BJP హైకమాండ్ అధ్యక్ష బాధ్యతలు అప్పగించింది. మరోసారి కేంద్ర మంత్రి అయిన కిషన్ రెడ్డి జమ్మూ కాశ్మీర్ వ్యవహారాలు కూడా చూస్తున్నారు. ఆయనకున్న బాధ్యతలతో పార్టీపై పూర్తి స్థాయిలో దృష్టి పెట్టే పరిస్థితి లేదు. BJP నుంచి ఈసారి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఎన్నికైనా అసెంబ్లీ సమావేశాల్లో పార్టీ అంత యాక్టివ్గా లేదన్న చర్చ నడిచింది. ఎమ్మెల్యేలు పార్టీ పరంగా సమన్వయం చేసే విషయంలో దిశానిర్దేశం చేయడంలో కొన్ని లోటుపాట్లున్నాయని పార్టీ నేతలు గుసగుసలాడుకుంటున్నారు. అదే సమయంలో పార్టీ ఎమ్మెల్యేల మధ్య ఏకాభిప్రాయం లేదని, వారిలో వారికే విభేదాలున్నాయన్న ప్రచారం కూడా ఉంది. పార్టీ రాష్ట్ర పగ్గాలు కొత్త నాయకుడికి అప్పగిస్తేనే ఇలాంటి వ్యవహారాలన్నింటిపై దృష్టి సారించే అవకాశం ఉంటుంది. రాష్ట్రంలో మరింత బలపడాలన్న టార్గెట్తో ఉన్న కమలం పార్టీ తెలంగాణలో అధ్యక్ష పదవి కొత్తవారికి ఇవ్వాలని ఆలోచన చేస్తోంది. బయటపడకపోయినా పార్టీలో పాతా కొత్త నేతల మధ్య అంతర్గతంగా ఆధిపత్య పోరు నడుస్తోంది. ముగ్గురు నలుగురు BJP ఎంపీలు రాష్ట్ర సారథ్య బాధ్యతల కోసం సీరియస్గా ప్రయత్నిస్తున్నారు. ఈటెల రాజేందర్తో పాటు D K Aruna, Raghunandan Rao T B J P president రేస్లో ఉన్నారు. నేతల మధ్య పోటీతో కొత్త అధ్యక్షుడి విషయంలో కేంద్ర నాయకత్వం ఆచితూచి వ్యవహరిస్తోంది. పార్లమెంట్ ఎన్నికల తర్వాత అధ్యక్ష మార్పు ఉంటుందని చెప్పినా ఇప్పటికీ కిషన్ రెడ్డే కొనసాగుతున్నారు. Congress పార్టీ రాష్ట్ర సారథి ఎవరవుతారో అని కమలం పార్టీ కూడా గమనిస్తోంది. తెలంగాణలో Congress తమ పోటీ అని భావిస్తున్న BJP ఆ పార్టీ వ్యూహానికి ధీటుగా బలమైన నాయకుడికి తెలంగాణ అధ్యక్ష బాధ్యతలప్పగించాలని ఆలోచన చేస్తోంది. కొత్త రథసారథి అదిగో వచ్చే ఇదిగో వచ్చే అనే ప్రచారాలే తప్ప ఎంపిక మాత్రం పూర్తి కాలేదు. కొత్త అధ్యక్షుడి నియామకం ఎప్పటికి కొలిక్కొస్తుందో కమలం పార్టీ శ్రేణులకు క్లారిటీ లేకుండా పోయింది. స్థానిక సంస్థల ఎన్నికల తర్వాతే అని ఒకరు, లేదు వెరీ సూన్ అంటూ మరొకరు కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నారు. లోక్సభ ఎన్నికల జోష్తో స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ సత్తా చాటాలని కాషాయ పార్టీ శ్రేణులు ఆశిస్తున్నాయి. కానీ కొత్త అధ్యక్షుడి ఎంపిక కథ వారి స్పీడ్కి బ్రేకేస్తోంది. ఇతర బాధ్యతల ఒత్తిడితో కిషన్ రెడ్డి పార్టీని రెగ్యులర్గా మానిటరింగ్ చేసే పరిస్థితి లేదు. దీంతో క్యాడర్లో స్తబ్దత పెరిగి ఎలాగూ కొత్త అధ్యక్షుడు వస్తారు కదా అని అంతా లైట్ తీసుకుంటున్నారు. లోక్సభ ఎన్నికల తర్వాత పలు రాష్ట్రాలకు పార్టీ అధ్యక్షులు, ఇన్ఛార్జీలను BJP ప్రకటించింది. కానీ ఆ జాబితాలో తెలంగాణ లేదు. అధ్యక్ష పదవి కోసం పోటీ ఎక్కువగా ఉండడం, ఒకరిపై మరొకరు ఫిర్యాదులతో ప్రక్రియ ఆలస్యమవుతోందని పార్టీలో చర్చించుకుంటున్నారు. కొత్త నాయకుడికి వెంటనే పగ్గాలివ్వకుంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో డ్యామేజ్ తప్పదని నేతలకు డైరెక్ట్గానే చెప్తోందట క్యాడర్.
రెండు జాతీయ పార్టీల రాష్ట్ర అధ్యక్షుల ఎంపికలో జాప్యానికి ప్రధాన కారణం నాయకుల మధ్య పోటీతో పాటు అంతర్గత కుమ్ములాటలు. కొత్త కుంపట్లు రాజుకోకుండా అధ్యక్ష ఎంపిక విషయంలో Congress జాగ్రత్త పడుతోంటే BJP లో అంతర్గతంగా పెద్ద యుద్ధమే జరుగుతోందని పార్టీ శ్రేణుల్లో చర్చ జరుగుతోంది. మరి ఈ రెండు పార్టీలు కొత్త అధ్యక్షులను ఎప్పటికి నియమిస్తాయో, క్యాడర్కి ఎలాంటి భరోసా ఇవ్వబోతున్నాయో కొద్ది రోజుల్లో తేలబోతోంది.